రవికిరణ్ గారు, సూపర్ మూన్ అంటే అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే సూపర్ మూన్ అనగానే కొంచెం పెద్దగా కనిపిస్తుంది, బ్లూ మూన్ అనగానే ఇంకొంచెం బ్రైట్గా కనిపిస్తుంది అన్నది సింపుల్ వర్డ్స్తో మనం చెప్పేది.
చెప్పేది.
బ్లూ మూన్ అనగానే అందరూ మూన్ బ్లూగా కనిపిస్తుంది అని అనుకుంటున్నారు. అది ఎంతవరకు నిజం? ఎందుకు బ్లూ మూన్ అని పెట్టారు?
ఈ బ్లూ మూన్ అనేది ఒక పేరు పెట్టుకున్నారు అంతేనండి. అయితే యాక్చువల్లీ ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకోవటానికి కారణం ఏంటంటే పౌర్ణమి రోజు నాడు భూమికి చంద్రుడు ఎంత దగ్గరగా వచ్చాడు అంటే పౌర్ణమి రోజు మాత్రమే. అంటే ఈరోజు పౌర్ణమి అనుకుంటే ఈరోజు ఎంత చంద్రుడు ఎంత దగ్గరగా వచ్చాడు, ఆ దగ్గర దాన్ని బట్టి ఆ ప్రత్యేకంగా మళ్ళీ ఇట్లాంటిది ఎప్పుడు వస్తుంది, ఈ పౌర్ణమి రోజు ఆ చంద్రుడు దగ్గరగా. పౌర్ణమి రోజు మామూలుగా చంద్రుడు కొన్ని ప్రాంతాలు దూరంగా ఉంటాడు. పౌర్ణమి అప్పుడు మనకి ప్రతిసారి చెప్పినట్టుగా మనకి ఒక్కోసారి నెలకి 2 సార్లు కూడా పౌర్ణమి వస్తుంది. అంటే చంద్రుడు చాలా క్లియర్గా కనపడుతూ ఉంటాడు. అట్లా దగ్గరకు వచ్చింది కాబట్టి ఈరోజు ఈ పౌర్ణమి రోజు చంద్రుడికి భూమికి చాలా దగ్గరగా వచ్చారు కాబట్టి ఇది ఒక స్పెషల్ అకేషన్ మాత్రమే, అంతేగాని ఇది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి వింతేమి కాదు. ఇంకొకటి ఏంటంటే బ్లూ మూన్ అంటే అందరు చాలామంది పొద్దున్న నన్ను కూడా అడుగుతున్నారు బ్లూ మూన్ నిజంగా బ్లూ కనపడుతుందా అని. ఏ మాత్రం బ్లూగా కనపడదండి. నీలాకాశంలో నీలిచంద్రుడు అని చెప్పి ఒక కూడా వేస్తున్నారు.
అవును కాదా?
అట్లాంటిది అంటూ నీలిచంద్రుడుగా ఏమి కనపడ్డు, ఆరెంజ్ కలర్లోనో లైట్గానో యాష్ కలర్లోనో మామూలుగా ఎప్పుడు మనకి కనపడే విధంగానే కనపడతాడు. కానీ ప్రత్యేకంగా బ్లూ మూన్ అనేది బ్లూ రంగులో అసలు ఏమాత్రం కనపడే ఛాన్స్ ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పుడు కనపడదు, జరగదు.
మనకు 8 o'clock నుండి కనిపిస్తుంది అన్నారు కదండి, మీరు చూసొచ్చారా? బయట నుండి వచ్చే వరకు?
అయితే నేను ఆస్ట్రేలియాదును వాళ్ళది టీవీ లైవ్ చూశాను, బీబీసీలో సియోల్ది రెండు చూశాను.
ఓకే.
కానీ మామూలుగానే కనపడుతున్నారు, ప్రత్యేకత ఏం కనపడలే. ఎందుకంటే మనకంతా క్లౌడ్స్ భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి మనకి ఎక్కడ కనపడే ఛాన్స్ మనకైతే లేదు ప్రస్తుతానికి. మన ఏరియాలో మన ప్రాంతాల్లో మాత్రం కనపడదు. రెండోది ఏంటంటే ముఖ్యంగా గమనించాల్సిన చంద్రుడు ఒకవైపే మనకి ఎప్పుడు కనపడతాడు, రెండో వైపు కనపడ్డు మనకి.
అవును.
సార్ చెప్పినట్టుగా భయంకరమైన చలి ఉంటుంది, భయంకరమైన వేడి ఉంటుంది. చంద్రుడు ఒకవైపు ఎదుర్కొంటూ మనకు కనపడినప్పుడు సూర్యుని కాంతి కిరణాలు డైరెక్ట్గా కనపడి పూర్తిగా సంపూర్ణంగా సూర్యుని యొక్క కాంతి రిఫ్లెక్ట్ అయ్యి సంపూర్ణంగా భూమి మీదకి వచ్చినప్పుడు అది పెద్దగా కనపడటం, బ్రైట్గా కనపడటం, దగ్గరగా రావటం, 30% కాంతివంతంగా అవటం, 14% పెద్దగా పెరగటం అనేది డిపెండ్స్ ఆన్ డెప్త్ అండ్ అంటే దూరానికి దగ్గర బట్టి ఆ ప్రత్యేకతలు ఉంటాయి. కానీ దీన్ని ప్రత్యేకంగా బ్లూ మూన్ అంటూ కానీ, సూపర్ మూన్ అంటూ కానీ, ఇంకా బేవర్ రూమ్ అంటూ కానీ, హార్వెస్ట్ మూన్ అంటే నెక్స్ట్ మంత్ వచ్చేది, వాటికి పేర్లు ఉన్నాయి. కొన్ని పేర్లు వాళ్ళకి రకరకాలుగా ఒక్క ప్రాంతం వాళ్ళు ఒక రకం పెట్టుకున్నారు, ఒక ప్రాంతాలు ఒకరు పెట్టుకున్నారు. ఈ సైంటిఫిక్గా బ్లూ మూన్ అంటే ఎక్కడ కూడా ఎవరు కూడా పెట్టలేదు. నాసా వాళ్ళు కూడా బ్లూ మూన్ అంటున్నారు, సూపర్ మూన్ అంటున్నారు. ఏదో ఒక పేరు పెట్టారు కాబట్టి మనిషికి ఒక పేరు పెట్టుకున్నట్టుగానే దానికి ఒక పేరు పెట్టారు. కానీ ప్రత్యేకంగా సైంటిఫిక్గా బ్లూ మూన్ అని ప్రత్యేకంగా దానికి ఖగోళ శాస్త్రంలో ఎక్కడ కూడా దానికి సైన్స్ పరంగా ప్రూఫ్ కాలేదు.
ఆల్రైట్ చందు గారు, ఇది మనం ప్రత్యేకించి చర్చించుకోవడం అన్నది ఒక శుభ పరిణామమేనా? అంటే అందరికీ వీటి గురించి అవగాహన పెరుగుతోందనుకోవాలా?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మీరు సైన్స్ స్టూడెంట్ కాబట్టి డెఫినెట్గా మీ క్వశ్చనింగ్లోనే ఆ క్యూరియాసిటీ కనిపిస్తుంది. అలాగే రవికిరణ్ గారు మరి ఆయన ప్లానెటోరియంలో పనిచేశారు, ఆయన లైఫ్ అంతా దానికి డెడికేట్ చేశారు కాబట్టి ఆయనలో ఆ ప్యాషన్ కనిపిస్తుంది. నాలాంటి వాళ్ళలో మాకు తెలిసిందేదో షేర్ చేసుకోవడంలో ప్యాషన్ ఉంది. ఈ ప్రోగ్రామును చూస్తున్న ప్రతి ఒక్కళ్ళలో కూడా ఏదో ఏదో బ్లూ మూన్ గురించి ఇంకొద్దిగా తెలుసుకోవాలి, అసలు ఇది ఏంటి అనే క్యూరియాసిటీ ఉంది కదా. ఆ curiosity helps improve the awareness. మనకి అవేర్నెస్ పెరిగే కొద్దీ దాంట్లో నుంచే ఆలోచనలు వస్తాయి. దాంట్లో నుంచే ఓహో ఇది దగ్గరగా రావడానికి కారణం ఏంటి అంటే సర్క్యులర్గా తిరగట్లేదు, మన భూమి చుట్టూ చంద్రుడు సమానమైన దూరంలో తిరగట్లేదు, ఒకసారి కొద్దిగా దూరంగా ఉంటున్నాడు, ఒకసారి కొద్దిగా దగ్గరగా వస్తున్నాడు, అంటే ఎలిప్టికల్ పాత్లో తిరుగుతున్నాడు. అది వాళ్ళ కొత్తగా మనకు అర్థమైంది కదా. అలాగే మనకి కనిపిస్తున్న చంద్రుడు ఎప్పుడు ఒకే ఫేస్ మనకు కనిపిస్తుంది, అదర్ సైడ్ మనకు కనపడదు. దానికి రీజన్ ఏంటంటే చంద్రుడు తన చుట్టూ తాను తిరగటానికి 29.5 రోజులు పట్టింది అని అనుకున్నప్పుడు దాంట్లో సగం పగలు సగం రాత్రి అయ్యుంటే చంద్రుడి మీద మనకి కనిపిస్తున్నటువంటి సైడ్ ఎప్పుడు కూడా ఈ సగమే కనిపిస్తుంది. ఆ సగమే మనకి దాంట్లో కుందేలు బొమ్మను, చిన్నపిల్ల పోనీటైలను, లేదంటే ఏదో బర్డ్ అను రకరకాలుగా ఎవరి ఊహ కొద్దీ వాళ్ళు అనుకుంటున్నారు.
చెట్టు కింద
కానీ మనకు కనపడే చంద్రుడు ఎప్పుడు ఒకే సైడ్. ఇంకా దీనికి ఇంకొకటి కూడా ఉంది, మనకు ఒక సైడ్ కనపడదు కాబట్టి అది డార్క్గా ఉండి ఉంటుంది కాబట్టి దాన్ని dark side of the moon అని కొంతమంది పోయిట్స్ అభివర్ణించారు. నిజంగా డార్క్ సైడ్ అంటూ ఏమి లేదు, అటువైపున కూడా సన్ రేస్ పడతాయి, కాకపోతే అటువైపున పడినప్పుడు మనకు కనపడదు. That's the only difference. So there is no dark side of the moon.
ఇప్పుడు అమావాస్య
అన్ని పక్కల మూన్కి అన్ని వైపులా కూడా సన్ రైజ్ పడతాయి, కానీ భూమి మీద ఉన్న మనకి కనపడే వైపు మాత్రం ఒకే వైపు కనపడుతుంటుంది, because of its rotation and revolution around sun, around earth.
మీరు చెప్తుంటే ఏవో గుర్తొస్తున్నాయి.
Cut అయిందమ్మా,
అంటే చందమామ మీద అక్కడ పేదరాశి పెద్దమ్మ కూర్చుని కథలు చెప్తూ
కూర్చున్నదండి,
లేపండి.
ఉంటుంది.
కథలు చెప్తా ఉంటుంది.
సో పిల్లలందరూ చక్కగా వింటూ
చందమామ రావే జాబిలి
ఏయ్ కట్ అయింది.
ఉంటారు. లేకపోతే అమ్మ పిల్లలకి అన్నం తినిపించేటప్పుడు గోరుముద్దలు పెట్టేటప్పుడు చందమామని చందమామని ఎంత ఓన్ చేసుకుంటాం కదండి మనం చంద్రుడిని.
గోరుముద్దలు, అవును, చందమామ రావే జాబిలి రావే కొండెక్కి రావే బండెక్కి రావే బంతి పూలు చెప్పని చిన్నప్పుడు మాకు ఆ పాట మాకు పాఠంలో ఉండేది, లెసన్స్లో ఉండేది.
అసలు పాడతారా మీరు?
అంతగా లేదండి, అంతగా చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే కోటి పూలు తేవే బండెక్కి రావే బంతి పూలు తేవే అని అన్నీ తీసుకొచ్చి మా అబ్బాయికి ఇవ్వమని చెప్పి ఒక లాస్ట్ వర్డ్ ఉంటుంది.
పాడండి, చక్కగా పాడుతున్నారు.
అట్లా 2-3 చరణాలు ఉంటాయి. ఆ విధంగా చందమామ గురించి చాలా అద్భుతంగా చెప్పేది. మనకి కథల్లో కూడా చాలా అద్భుతంగా చందమామ గురించి బాగా చెప్పుకుంటాం. చెట్టు కింద ముసలమ్మ కూర్చొని అమ్ముతున్నట్టుగా మనకి చాలా అద్భుతంగా ఉండేది చందమామ గురించి.
అవును అవునవును.
చిన్నప్పుడు ఆరు బయట పడుకొని చందమామ చూస్తూ చల్లదానికి అనుభూతిని పొందాము. ఆ అనుభూతి ఇప్పుడు లేవు.
అదొక ఇప్పుడు ఈ జనరేషన్కి లేదు, మా జనరేషన్ అదృష్టం అనుకోవాలి.
లేవు నిజంగానే. అవును, నిజంగానంటే అంటే చందమామ గురించి మాట్లాడేటప్పుడు అందరం చిన్నపిల్లలు అయిపోతాం మీరు అన్నట్టు.
చిన్నలేకపోయిపోతాను రియల్లీ.